హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూపని హాస్పిటల్కి తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడ డాక్టర్ చెక్ చేసి రూప కడుపులో బిడ్డ లేదు అన్న నిజాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. కోపంతో రగిలిపోతూ ఉన్న ముత్యాలు కాళ్ళ మీద పడి రూప క్షమాపణ చెప్తూ ఉంటుంది. రాజుని నా నుంచి దూరం చేస్తున్నారని మా అమ్మ ఇలా చెప్పింది తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదత్తయ్య అన్న నిజాన్ని బయట పెట్టడంతో ముత్యాలు షాక్ అయిపోతుంది. మరి నిజంగా రూపని ఇక హాస్పిటల్లో చెక్ చేసిన తర్వాత రూప గర్భవతి కాదన్న నిజం బయటపడిందా? అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే మందారం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి అసలు అమ్మాయి గారికి ఎలా ఉందో ఏమో, హాస్పిటల్కి వెళ్తానని హడావిడిగా వెళ్ళిపోయారు. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి గారిని చెక్ చేస్తే ఖచ్చితంగా గర్భవతి కాదన్న నిజం బయటపడిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? వెంటనే ఇక విరూపాక్షి అమ్మగారికి ఫోన్ చేయాలి అని చెప్పి చాలా కంగారుగా మందారం బయటకు పరిగెత్తుకొని వెళ్తుంది. పరిగెత్తుకొని వెళ్ళి వెంటనే విరూపాక్షికి ఫోన్ చేయడానికి ఫోన్ నెంబర్ క్లిక్ చేస్తూ ఉండగా అప్పుడే అటువైపుగా వెళ్తున్న రేణుక చూసి షాక్ అయిపోతుంది. ఇక్కడ జరిగే అన్ని సంఘటనల గురించి కూడా ఈ మందారమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుగా ఉంది అని చెప్పి అనుకుంటూ అలానే దొంగచాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక విరూపాక్షికి ఫోన్ చేయడంతో విరూపాక్షి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మందారం అనగానే ఎక్కడున్నారు అమ్మగారు అని అంటూ ఉంటే నేను ఇప్పుడే హాస్పిటల్కి మెడిసిన్స్ కోసం వచ్చాను అని అంటూ ఉంటే ఈ ఘోరం జరిగిపోతుందమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది మందారం. ఏం జరిగిందో చెప్పు మందారం, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే అమ్మ అది అది అని అంటూ ఉంటే ఏమైందో చెప్పు మందారం అని చెప్పి అంటూ ఉండగా అది అమ్మాయి గారు కడుపుతో లేరు కదా, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని రాజన్న వాళ్ళ అమ్మ ముత్యాలమ్మ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిందంట. అక్కడ హాస్పిటల్లో అమ్మాయి కానీ డాక్టర్ చెక్ చేసి గర్భవతి కాదన్న నీ బయట పెడితే కొంపలు అంటుకుపోతాయి కదమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక గౌతమ్ అటు నుంచి వచ్చి విరూపాక్షి మెడిసిన్స్ కొంటుందన్న నిజం తెలిసిపోయింది కాబట్టి విజయాంబికకు ఫోన్ చేసి నిజాన్ని చెప్పాలని, ఖచ్చితంగా విరూపాక్షి గుట్టు బయట పెట్టాలని అనుకుంటూ వెంటనే ఫోన్ చేస్తాడు. విజయాంబిక ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి గౌతమ్ ఈ టైంలో ఫోన్ చేస్తావు అని అంటూ ఉంటే కొంపలు అంటుకుపోతున్నాయి ఆంటీ అనగానే అవునా ఏమైంది అని అడుగుతూ ఉంటే అది అసలు ఏం జరిగిందో తెలుసా? అసలు అంకుల్కి ట్రీట్మెంట్ చేయడానికి కేర్ టేకర్గా వచ్చింది ఎవరో తెలుసా? ఆ విరూపాక్ష అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్ అనగానే, అవును ఇప్పుడే ఆ అప్పలనాయుడు విరూపాక్షిని హాస్పిటల్ నుంచి ఇక వెంటనే మెడిసిన్స్ తీసుకొని వెళ్ళమని పంపించేశాడు. హాస్పిటల్ నుంచి ఆటోలో వస్తున్న విరూపాక్షిని ఫాలో అయ్యాను. సూర్యప్రతాప్ పేరుతో మెడిసిన్స్ తీసుకొని తను ఇంటికే బయలుదేరి వస్తుంది. అంకుల్ని దగ్గరుండి కేర్ టేకర్గా చూసుకుంటున్న విరూపాక్షి గురించి ఎంత మోసం చేస్తుందో తెలుసు కదా అని అంటూ ఉంటే, ఆ విరూపాక్షికి ఎంత ధైర్యం, నా తమ్ముడు నీడని కూడా తాకే అర్హత లేని తను మెడిసిన్స్ తీసుకొని నేరుగా కేర్ టేకర్గా ఇక్కడే వర్క్ చేస్తుందన్నమాట. ఇన్ని రోజులు నేను విరూపాక్షిని కనిపెట్టలేకపోయాను గౌతమ్, ఈరోజు తన అంతు చూసి తీరుతాను. నువ్వు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks అనగానే, సరే అంటే ఈ విషయం మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి కాల్ చేశాను అనగానే, సరే thanks Gautam అని చెప్పేసి ముత్యాలు ఇంకా అంటూ ఉంటుంది విజయాంబిక. సరే అని చెప్పేసి గౌతమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విజయాంబిక ఫోన్ కట్ చేసిన తర్వాత గౌతమ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, చూసావా అసలు కేర్ టేకర్గా ఎంత ధైర్యంగా ఆ ప్రతాప్ ఇంట్లోనే పనిచేస్తున్న విరూపాక్షిని పట్టుకోలేకపోయారు. విరూపాక్షికి ఎంత ధైర్యం అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇకపోతే హాస్పిటల్కి రాజు రూపని తీసుకొని ముత్యాలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. హాస్పిటల్కి వచ్చిన తర్వాత రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ అమ్మాయి గారు వెళ్ళి రూపల చూపించుకొని వస్తారు, మనం బయట వెయిట్ చేద్దాం అనగానే, బయట వెయిట్ చేయడానికి అపాయింట్మెంట్ తీసుకొని మరి హాస్పిటల్కి వచ్చింది. నా మనవడు ఎలా ఉన్నాడో కనుక్కోవాలని వచ్చాను, నా మనవడు బాగోగులు చూసుకోవాలి కదా అని అంటూ వెళ్తూ, సరే కావాలంటే నువ్వు ఇక్కడే ఉండు, నేను రూప లోపలికి వెళ్తామని చెప్పేసి రూపని తీసుకొని వెంటనే లోపలికి వెళ్తుంది ముత్యాలు. లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్తో ఇక నమస్కారం చెప్పి ముత్యాలు కుర్చీలో కూర్చుంటుంది. రాజు రూప నించొని ఉంటారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు, ఆ అమ్మాయి కడుపులో మా ఇంటి వారసుడు పెరుగుతున్నాడు డాక్టర్ అనగానే, సరోగసినా అని అడగటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముత్యాలు. సరోగసినా అంటే ఏంటి డాక్టర్ అనగానే, అద్దె గర్భం, అది కూడా తెలీదా అమ్మ, తెలియకుండానే ఆ అమ్మాయిని సరోగసి ఎలా చేపించారు అని అంటూ ఉంటే, సరోగసి కాదు డాక్టర్, నేను ఆమె కోడల్ని అనగానే, మరి కోడలు చెప్పకుండా ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటారు. ఆ అమ్మాయి నాకేం కాదు, కానీ నా మనవడికి తల్లి అవుతుంది అనగానే, మీ మనవడి గురించి కనుక్కోవడానికి వచ్చిన మీరు ముందు ఆ అమ్మాయి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే ముత్యాలు అలానే చూస్తూ ఉంటుంది. మరి ఇక డాక్టర్ నిజంగా రూపని చెక్ చేసి గర్భవతి కాదన్న నిజాన్ని బయట పెడితే మరి ముత్యాలు ఏం చేయబోతుంది? రూప నిజానిజాలు తెలుసుకున్న తర్వాత రూప ముత్యాలు కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పినా మరి ఇక తనని క్షమించగలుగుతుందా? విరూపాక్షి చేసిన పని రూప జీవితాన్ని నాశనం చేయబోతుందా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.